ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జూలై 17 గురువారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో ధనస్సు రాశి వారి గురించి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను అయితే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జూలై 17 గురువారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల వీరి యొక్క జీవితం అనేది, వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. గ్రహాల అనుకూలత వీరికి అధికంగా ఈ సమయంలో ఉండబోతుంది. చేపట్టిన పనుల్లో విజయాలు సాధిస్తారు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరూ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇక ఈ ధనుసు రాశి వారికి మాత్రం జూలై 17 గురువారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు అయితే ఊహించని విధంగా డబ్బు చేతికి అందుతుంది. ధనుసు రాశి వారికి మాత్రం ఈ సమయం చాలా యోగదాయకంగా ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా ధనుసు రాశిలో పుట్టినటువంటి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అందరితో ప్రేమగా ఉంటారు. వీరికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టినట్టుగా వీరు మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అయితే కష్టాలు, బాధలు అయితే అధికంగా ఉంటాయి. జీవితంలో డబ్బు సంపాదించాలన్న తపన అయితే వీరికి అధికంగా ఉంటుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు.
10 మందిలో మంచి గౌరవాన్ని కూడా వీరు పొంది ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి దైవాన్ని ఎక్కువగా నమ్మే గుణం అయితే ఉంటుంది. దైవాన్ని వీరు అయితే నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో విజయాలు సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే జాలి హృదయాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరికైతే నమ్మిన వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు కృంగిపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఎవరికైనా మాట ఇస్తే చాలు దాన్ని అయితే వీరు నిలబెట్టుకుంటారు. ఈ ధనస్సు రాశి వారు కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలను అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే చిన్నప్పటి నుంచే కుటుంబ బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. వీరు బంధాలకు బంధుత్వాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. కార్యరంగంలో వీరు దూకుడుగా ప్రవహిస్తారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఒడిదొడుకులు అనేవి వీరి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే శత్రువులు అధికంగా పనులల్లో ఆటంకాలు అయితే నిరంతరం వస్తూనే ఉంటాయి. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే వీరిపై ఉంటుంది అని చెప్పుకోవచ్చు. గతంలో వీరికి అయితే కష్టాలు బాధలు అయితే అధికంగానే ఉంటాయి. అయితే ఈ సమయంలో జూలై 17 బుధవారం తర్వాత మీ యొక్క తలరాత మారబోతుంది. మీకు అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గ్రహాలు గోచారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. మీకైతే రాబోయే రోజుల్లో కొత్త పనులు కూడా మీరు ప్రారంభిస్తారు. మీకున్న ఒక పెద్ద కోరిక అయితే తీరబోతుంది. మీరు ఈ సమయంలో కొత్త ఇల్లు కొనుక్కోవడం లేదా కొత్త ఇల్లు కట్టుకోవడం ఇలాంటివి అయితే మీకు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అయితే ఈ సమయంలో మీరు ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. కానీ ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో మీరు అయితే విజయాలను అయితే సాధించబోతున్నారు. మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభించబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకున్నా వారి యొక్క కల అనేది నెరవేరబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న సమస్యలు అయితే తొలగిపోతాయి. మీరు కష్టాల నుండి అయితే విముక్తి మీకు లభిస్తుంది. విద్యార్థులకు ఇక మంచి జీవితం అనేది ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా మీరు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. వ్యాపారంలో మీరు మంచి లాభాలను చూడబోతున్నారు. దీనివల్ల మీకు అయితే ధనం ఎక్కువగా రాబోతుంది. ఆదాయ మార్గాలు మీకు తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులకు ఖచ్చితంగా జీతాలు పెరుగుతాయి. దీనివల్ల మీకు మంచి శుభవార్త ఇది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయంలో మీకు మంచి జీవితం అనేది ఉండబోతుంది. అయితే ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా మంచి విజయాలే చూడబోతున్నారు. మీకున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. ప్రతి పనిలో విజయాలను మీరు సాధిస్తారు. ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఊహించని విధంగా మీకు ధనం అయితే రాబోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీలో కొత్త ఉత్సాహం కూడా లభించబోతుంది. అయితే నిరుద్యోగులు గతంలో పెట్టిన ఉద్యోగ అవకాశాలు మీకైతే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. అయితే ఈ సమయంలో మీకున్న గతంలో ఉన్న సమస్యలు అయితే తీరిపోతాయి. అయితే వ్యాపారస్తులకు అయితే వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. వ్యాపారంలో మీరు మంచి లాభాలను అయితే పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు అయితే జూలై 17 గురువారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీ దగ్గర నుండి ఎవరైనా వ్యక్తులు డబ్బులు అప్పు తీసుకొని వారు ఇవ్వకుండా మిమ్మల్ని సతాయించినట్లు అయితే వారే ఈ సమయంలో మీకు ఇస్తామని ఫోన్ చేయబోతున్నారు. ఈ సమయంలో ఫోన్ కాల్ వల్ల మీరైతే శుభవార్త వినబోతున్నారు. ఆకస్మిక ధనప్రాప్తి అయితే మీకు రాబోతుంది. ఈ సమయంలో మీకైతే ఒక పెద్ద లాటరీ తగిలే అవకాశం అనేది ఉంది. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కనిపిస్తుంది. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం అయితే వీరికి పట్టబోతుంది. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారికి మాత్రం అదృష్టం అనేది పట్టబోతుంది.